ఒకవేళ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇయ్యకపోతే కెసిఆర్ మూడు చెరువులు తాగినా వంద కేసీఆర్ వచ్చినా తెలంగాణ ఏర్పడేది కాదు. సోనియా గాంధీ.
పొన్నం ప్రభాకర్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. నువ్వు ఇట్లా మాట్లాడితేనే మా ఒంట్లో రక్తం రగులుతుంది. అందుకే ఈ వీడియో బదిలిస్తా ఉన్నాం. వంద మంది కేసీఆర్లు వచ్చినా తెలంగాణ రాకపోయేదా? తెలంగాణ ఏమైనా కాంగ్రెస్ పార్టీ అబ్బ జాగిరా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అబ్బ సత్రమా తెలంగాణ? నీకు తెలవకపోవచ్చు, నువ్వు బచ్చగాని కావచ్చు, కానీ నీ కాంగ్రెస్ పార్టీ పెద్దలను అడుగు, చెప్తారు కెసిఆర్ గారి దమ్మేందో, కెసిఆర్ గారి గుండె ధైర్యమేందో. ఒక్క పిలుపు కెసిఆర్ గారు ఇస్తే కోట్లాది మంది రోడ్లెక్కి ఉద్యమాలు చేసి మీ మెడలు బట్టి బయటకు గెంటి రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఊరికే రాలే తెలంగాణ, ఉద్యమాల పేరుతో ఉచ్చబోయిస్తే వచ్చింది తెలంగాణ. అర్థమైతా ఉందా? వంద మంది కేసీఆర్లు కాదు, ఇంటికొక కెసిఆర్ తయారయ్యారు. ఇంటికొక కెసిఆర్ పిడికిలు బిగించి జై తెలంగాణ అని పోరాటం చేస్తే రాష్ట్రం వచ్చింది. అయినా నీకేం తెలుసు తెలంగాణ చరిత్ర గురించి? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేడున ఇండియాకి స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్దెనిమిదిన తెలంగాణని ఇండియాలో విలీనం చేసిరు. ఆ గడిచిన రెండు సంవత్సరాలలో తెలంగాణకి నరకయాతన అంటే ఏంటో చూపించింది కాంగ్రెస్ పార్టీ. ఎంతో మందిని బలి తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ముల్కీ రూల్స్ కి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తే ఎనిమిది మందిని కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ. వందలాది మంది విద్యార్థులను కాల్చి చంపింది కాంగ్రెస్ పార్టీ. ఒక్క కెసిఆర్ పిలిపిస్తే కోట్లాది మంది తరలి వచ్చి ఉద్యమాలు చేస్తే తెలంగాణ వచ్చింది. నీ అబ్బ జాగిర్ కాదు తెలంగాణ ఊరికే ఇయ్యడానికి. ఒళ్ళు దగ్గర పెట్టుకో. జై కెసిఆర్, జై తెలంగాణ.